ఇది valmiki ఆత్మీయ సదస్సు. ఈ వాల్మీకుల గురించి మన రామకృష్ణ ఒక్కసారి స్టేడియం దద్దరిల్లేటట్టు మాట్లాడినాడు వాల్మీకుల గురించి. వాస్తవం ఆయన చెప్పింది. ఇంకా ఇప్పుడంటే ఫ్రాక్షన్ లేక జీవన విధానం అంతా మారి మీ పిల్లలు కూడా మంచి చదువులు చదివి రాజకీయ చైతన్యం వచ్చి రాజకీయాల్లోకి వచ్చారు. లేకుంటే రామకృష్ణ చెప్పినట్టు ఎంతో మంది దగ్గర అనుచరులుగా ఉన్నారు. ఈరోజు లీడర్లుగా తయారయ్యి ఎమ్మెల్యేలుగా ఎంపీలకు కూడా వచ్చినారు. అంత చైతన్యము కలిగింది. ఎందుకంటే ఆయన చెప్పినట్టు కూడా వాల్మీకులు అంటేనే నాకు ప్రత్యక్షంగా తెలుసు, ఎంతో విశ్వాసపాత్రులు, తెగింపు, ధైర్యము. అలాగే మాట తేడా కానీ చెప్పొచ్చో లేదో తెలియదు కానీ జరిగినాయి నాకు. మాట తేడా వచ్చినా ఇంకొకటి వచ్చినా నరకడానికి కానీ చావడానికి కానీ చంపడానికి కానీ వాల్మీకులు అనేది చాలా ముందంజలో ఉంటారు. బయటికి చెప్పలేకపోవచ్చు కానీ ఈ మాటలు వాడకూడదని అవి అయితే వాస్తవాలు. ఈడ నాయుడు కూడా అన్నాడు, ఆయనకు కూడా తెలుసు. ఫ్రాక్షన్ నుంచి వచ్చినాడే ఈరోజు ఆ గ్రామంలో లీడర్ అయిపోయినాడు. అట్లా ఈరోజు అలా గుర్తించింది కూడా తెలుగుదేశం పార్టీ అనేది అందరు పెద్దలు చెప్పారు. మన Nandyal జిల్లాలోనే బీజేపీ కూటమి తరఫున పార్థసారథి గారిని ఎమ్మెల్యేగా నిలబెట్టారు, valmiki సోదరుడు. అలాగే మంత్రాలయము రెండు సార్లు తిక్కారెడ్డి నిలబడినాడు, రెడ్డి సామాజిక వర్గము. నాలుగున్నర సంవత్సరం అతను కూడా పార్టీ కష్టపడినాడు. అయినప్పటికీ valmiki సోదరుడు రాఘవేంద్ర రెడ్డి గెలుస్తాడనే ఒక వాల్మీకుల కూడా పట్టుందని ఒక నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు రెడ్డి సామాజిక వర్గాన్నైన తిక్కారెడ్డిని నువ్వు వైదొలుగు, నీకు మంచి భవిష్యత్తు ఇస్తామని వారిని జిల్లా అధ్యక్షుని చేసి రాఘవేంద్ర రెడ్డికి అవకాశం కల్పించారు. అలా వాల్మీకులను కానీ బోయలను కానీ గుర్తించింది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఒకవేళ ఆ ఈ విధంగా ఫ్రాక్షన్ మాట్లాడితే ఒకవైపు వాళ్ళ ముఖ చిత్రం, ఇంకోవైపు valmiki. ఎన్ని రామాయణాలు వచ్చినా వాల్మీకి రామాయణమే టాపు. మళ్ళా దాంట్లో చూస్తే మళ్ళా వస్తే దానికి దీనికి అన్నిటికి కూడా valmiki సోదరులు నిష్ణాతులు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాలాతీతమైంది, ఆకలి అవుతుంది, ఎప్పుడెప్పుడు ముగిస్తాడా అనుకుంటుంటారు కొంతమంది.
ఎక్కువసేపు మాట్లాడను. మన అభ్యర్థులకు మరొక్కసారి మీరందరూ కూడా దాదాపు పదహారు వేల ఓట్లు ఉన్నాయి Nandyal తాలూకాలో అంటున్నారు. గ్రామాల నుంచి నాయకులు వచ్చారు. మీరందరూ గ్రామాల్లోకి పోయి వాల్మీకి సోదరులందరూ కూడా మన అభ్యర్థుల గురించి చెప్పి, ఎందుకంటే శబరమ్మను కూడా మనం చూస్తున్నాము, ఆమె ఎంతో కలుపుగోలుతనంగా ముందుకు దూసుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈసారి ఆమె గెలిస్తే ఇప్పుడు బైరెడ్డి కుటుంబము, బైరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు చెప్తున్నాము, తర్వాత తెలుగుదేశం పార్టీ పేరు చెప్తున్నాము. ఈసారి ఆమె గెలిస్తే శబరమ్మ గురించే మాట్లాడేటట్టు పార్లమెంటులో ఒక సుష్మా స్వరాజ్ మాదిరి తయారవుతుందనేది నేను గట్టిగా నమ్ముతున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఆమెను, ఫరూక్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.